అశ్విని దేవతలు అంటే ఎవరు? అశ్విని దేవతలు పురాణ పురుషులు మరియు కవలలు. వీరు సూర్యునికి ఛాయాదేవికి అశ్వరూపంలో ఉండగా సంభోగించుట మూలంగా జన్మించారని పురాణం. మరి వీరు అశ్వరూపంలో సంభోగించుటకు కారణమేంటి? అశ్విని దేవతలు పొందిన వరం ఏంటనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యదేవుని భార్య సంజ్ఞాదేవి ఒకసారి తన భర్త వేడి కిరణాలను భరించలేక అతనికి చెప్పకుండా పుట్టింటికి వెళ్లిపోయింది. అక్కడ ఆమె తండ్రి విశ్వకర్మ భర్తకు చెప్పకుండా ఎందుకు వచ్చావని మందలించి ఆమెను తిరిగి వెళ్లిపోమన్నాడు. ఆమె అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్లకుండా భూలోకంలో హిమాలయ ప్రాంతాలకు వెళ్లి అక్కడ గంధమాదన పర్వత శ్రేణుల వద్ద గుర్రం రూపంలో ఒంటరిగా సంచరించసాగింది. చాలా కాలం ఆమె కనిపించకపోవడంతో సూర్యుడు దక్షుని ఇంటికి వెళ్లి అడిగాడు. ఆమెను ఎప్పుడో పంపించేశానన్నాడు దక్షుడు. సూర్యుడు లోకాలన్నీ వెతికి హిమాలయాలలో ఉన్న సంజ్ఞాదేవిని కలుసుకున్నాడు.